Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం మగవారికి కొన్ని విషయాలు నేను చెప్పాలి అండి. దీనివల్ల చాలా మంది కూడా, అంటే నేను చెప్పేటువంటి ఈ మిస్టేక్స్ చేయడం వల్ల చాలా మంది కూడా చాలా రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. సో అంటే సంభోగం సంబంధించినటువంటి సమస్యలు. ఇటీవల కొన్ని తాజా అధ్యయనాల్లో కొంతమంది దీని మీద, అంటే మన దేశంలో కాదు వేరే దేశాలలో ఈ కొన్ని సమస్యల మీద మగవారు ఎందుకు విఫలమవుతున్నారు, స్త్రీలకు ఏం కావాల్సి ఉంటుంది అని వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు అన్న దాని మీద వాళ్ళు కొన్ని పరిశోధనలు చేసి ఇటీవల నేను ఒక పత్రికలో చదివానండి దీనికి సంబంధించి. అలా కూడా దీని ప్రకారం, అంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారము కొన్ని విషయాలు వారితో ఎట్టి పరిస్థితుల్లో మనం షేర్ చేసుకోకూడదు, ఎలాంటి విషయాలు షేర్ చేసుకోకూడదు అనే దాని గురించి వాళ్ళు క్లియర్గా చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీకున్నటువంటి బలహీనతల గురించి, అంటే సెక్స్కి సంబంధించినటువంటి బలహీనతలు ఏవైనా ఉన్నాయా, ఒకవేళ ఉంటే మీ ప ఎలా ఉన్నాయి, ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి, ఇలాంటి వాటి గురించి ఎప్పుడు కూడా స్త్రీలతో డిస్కషన్ అనేది చేయకూడదు. మీకు వీలైతే మీ పర్ఫార్మెన్స్ను చూపించుకోవచ్చు, లేదా మీ పర్ఫార్మెన్స్ను పెంచుకునే ప్రయత్నంలో ఏదైనా మెడిసిన్స్ ట్రీట్మెంట్ కానీ తీసుకోవచ్చు. కానీ విఫలమవుతున్నటువంటి వాటి గురించి ఎప్పుడు కూడా స్త్రీలతోటి డిస్కషన్ చేయకూడదు. అండ్ రెండో విషయం ఇంకోటి కూడా వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు ఏంటంటే, ఆఫ్టర్ మీ పర్ఫార్మెన్స్ తర్వాత దాని యొక్క కంక్లూజన్ ఎలా ఉంది అని కూడా స్త్రీలను ఎప్పుడు అడగకూడదంట. ఇలా అడగడం వల్ల వారి యొక్క కోరికలు అనేవి ఇంకా పీక్స్ లోకి వెళ్ళిపోతాయంట. సో అంటే ఈ పర్ఫార్మెన్స్ కన్నా ఇంకా ఎక్కువగా ఉంటే బాగుంటది అన్న కోరికలు ఎక్కువగా వెళ్ళిపోతాయంట స్త్రీలకు. సహజంగా ఇద్దరిలో ఎవరికి ఎక్కువగా రతి పట్ల కోరికలు, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయంటే స్త్రీలలోనే ఎక్కువగా ఉంటాయంట. ఇలాంటి సందర్భాల్లో స్త్రీలకు చాలా రకాలైన కోరికలు కలిగినప్పుడు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ కి మీరు కనుక రీచ్ అవ్వకపోయినా, మీ మాటలు కూడా రీచ్ అవ్వకపోయినా వాళ్ళు చాలా డిసప్పాయింట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ స్త్రీలకు ఎన్ని కోరికలు ఉన్నా వాళ్ళు బయటికి కనబడరండి. మగవాళ్ళకు పిసరంత కోరిక ఉన్నా సరే బయటికి ఎక్స్పోజ్ అయిపోతూ ఉంటారు. సో కాబట్టి ఈ విషయాలు ఎట్టి పరిస్థితుల్లో స్త్రీలకు షేర్ చేసుకోవద్దు. ఇలా చేసుకొని అనవసరంగా సమస్యల్ని కొని తెచ్చుకోకూడదు. సో వాళ్ళ సర్వే కూడా నాకు కరెక్టే అనిపించింది కాబట్టి నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నానండి మీకు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీకున్నటువంటి లైంగిక సమస్యల గురించి స్త్రీలతో షేర్ చేసుకోకూడదు. చేసుకోవడానికన్నా ముందే మీ ట్రీట్మెంట్ అనేది తీసుకొని లేదా మీ సమస్య సంబంధించినటువంటి పరిష్కారాలు అంటే త్వరగా వెతుక్కోవాల్సి ఉంటుంది. ఒకవేళ బిఫోర్ మ్యారేజ్ అయితే కనుక మ్యారేజ్ ముందే మీరు ఈ సమస్య పరిష్కరించుకొని మ్యారేజ్ చేసుకోవడం అనేది చాలా అవసరం. రెండో విషయం, ఆఫ్టర్ కలిసిన తర్వాత మీ పర్ఫార్మెన్స్ గురించి కానివ్వండి, మీ బాడీ స్ట్రక్చర్ గురించి కానీ ఎప్పుడు స్త్రీలతో డిస్కషన్ చేయకూడదు. అలా చేయడం వల్ల స్త్రీలు కంపారిజన్ చేసుకుంటారు. దానివల్ల వాళ్ళు చాలా రకాలైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మీరు ఆ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వకపోవడం వల్ల చాలా రకాల సమస్యలు మళ్ళీ ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయాలను ఎట్టి పరిస్థితుల్లో స్త్రీలతోటి అసలు మీరు చర్చించనే కూడదు. మీ పర్ఫార్మెన్స్ మీరు చూపించుకోండి, మీ పని మీరు చేసుకోండి, కంప్లీట్ అవ్వండి. కానీ దాని గురించి అయిపోయిన దాని గురించి మీరు దాని రివ్యూ తీసుకుందాం, నా పర్ఫార్మెన్స్ ఎట్లా తెలుసుకుందాము, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అని తాజా అధ్యయనంలో వెల్లడైంది. సో అఫ్ కోర్స్ ఇది సైకలాజికల్గా ఒక విధంగా వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే. ఎందుకంటే స్త్రీల యొక్క ఎక్స్పెక్టేషన్స్ చాలా హెవీగా ఉంటాయని వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. ఆ హెవీకి చాలా మంది మగవాళ్ళు అంటే ఓకే, కొంతమంది వాళ్ళు ఓకే వాళ్ళ హోప్స్కి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవుతారు కావచ్చు, బట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందరూ రీచ్ అవ్వలేరు. అలా రీచ్ అవ్వలేని పరిస్థితులలో స్త్రీలు రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాలు ఎప్పుడు కూడా స్త్రీలతో చనువుగా ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా మన రహస్యాలను, మన వీక్నెస్లను ఎప్పుడు కూడా గుట్టుగా ఉంచుకోవడమే చాలా వరకు మేలు అని చాలా మంది కూడా చెప్తున్నారు. సో కొంతమంది నాకు ఇలాంటి పేషెంట్స్ కూడా ఉన్నారండి. ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పేషెంట్ మ్యారేజ్కి ముందే అతను పార్టిసిపేట్ చేశాడండి గర్ల్ ఫ్రెండ్స్ తోట బయట. వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, ఇతను ఎలా ఉంది అని అంటే అసలు నాకు సరిపోవడం లేదు, సైజ్ చిన్నగా ఉన్నది అని అతను జస్ట్ మామూలు క్యాషువల్గానే ఉన్నా అన్నారు. అతను దాన్ని చాలా సీరియస్గా తీసుకొని నాకు ఫోన్ చేసి, సార్ ఇట్లా నేను వెళ్ళాను, సరిపోవడం లేదంటున్నారు. సో బయట వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ వేరుంటాయి, ఈ విషయం మీరు అర్థం చేసుకోండి. బయట వాళ్ళు ఎందుకు కలుస్తారు, వాళ్ళు ఓవర్ ఎక్స్ప్రెషన్స్ రీచ్ అవ్వాలనే ఉద్దేశం కొద్దీ ఎవరైనా పర్లేదు అని, భర్త లేకున్నా పర్లేదు అని చెప్పేసి వాళ్ళు దానికి సాటిస్ఫైడ్ అవుదాం అనేసి అనుకుంటారు. మీ పర్ఫార్మెన్స్ లో అయ్యేసరికి వాళ్ళు దాన్ని ఓపెన్ గానే చెప్పేస్తారు. దానివల్ల వీళ్ళు ఏమయ్యారు, సైకలాజికల్ గా చాలా డిస్టర్బ్ అయిపోతుంటారు. సో ఈ ఇప్పుడే ఈమె ఇలా అంటే రేపు మ్యారేజ్ అయినాక నా పరిస్థితి ఏంటి, నా భార్యను సుఖపెట్టగలనా లేదా, అంత ఉండాలంటున్నారు, ఇంత ఉండాలంటారు, అలా చేయాలంటారు, ఇలా చేయాలంటున్నారు, నేను రీచ్ అవ్వకపోతే నా పరిస్థితి ఏంటి, నా భార్య నాతో ఉంటుందా, లేదంటే ఏదైనా గొడవలు అవుతాయా, డివర్స్ తీసుకుంటామా, సమాజంలో పరువు పోతుందా, ఇగో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ సమస్యలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా స్త్రీల డెసిషన్స్ ఇలాంటి విషయాల్లో మీరు అస్సలు అడగకుండా ఉండడమే బెటర్. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, దాని గురించి మీరు ఎలాంటి టాపిక్ కానీ తీయకుండా ఉండడమే బెటర్. ఓకేనా? ఒకవేళ టాపిక్ వచ్చినా సాధ్యమైనంత వరకు దాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు అన్ని విధాలా మేలు చేస్తుంది. ఓకేనా? సో నా సజెషన్ కూడా అదే, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ లో కూడా చాలా మంది ఇలాంటి డిస్కషన్స్ వల్ల చాలా రకాలైన డిప్రెషన్స్ కి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, అలాంటి మనకు సెట్ కాని, మనము పాసిబిలిటీలా లేనివి, మనము సాధ్యం కానివి, ఇవన్నీ డిస్కషన్ చేయడం అనేది వృధా ఇలాంటి సందర్భాల్లో. ఓకేనా? సో అంటే ఇలాంటి విషయాలకు సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కొన్ని కొన్ని విషయాలు గుట్టుగా ఉంచుకోవడమే చాలా అవసరము. నా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను చెప్పింది కరెక్టేనా కాదా? సో మీరు ఓపెన్గా ఆలోచించండి, క్యాజువల్గా ఆలోచించండి, ఇది కరెక్టేనా కాదా. ఒకవేళ మీకు కరెక్ట్ అనిపిస్తుందా లేదా, అనిపించడం లేదా ఏమనేది కూడా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. సో దానికి తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.